విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ నాయకులు శ్రీ కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో గురువారం అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలం కాకవాడ గ్రామంలో హిందూ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. హిందూ ధర్మం, సాంస్కృతిక సంప్రదాయ పర్యవేక్షణ పలు అంశాలపై హిందూ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కార్యక్రమానికి వేలాదిగా గిరిజనులు తరలివస్తున్నారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా ఈరోజు చాలా ముఖ్యమైన విషయం, కాకవాడ గండి పైన మన్య ప్రాంతం వనవాసీలకు ఈ రోజున హైందవ ధర్మం గురించి, హిందూ ధర్మ పరిరక్షణ గురించి దాదాపుగా 1000 మంది జన సమీకరణతోటి అక్కడ అందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. బాపూజీ రెడ్డి అని చెప్పని, అలాగే సాయి, బీజేపీ నాయకులు వీళ్ళందరూ కూడా, తర్వాత బొజ్జిరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి, కృష్ణారెడ్డి, సో ఇలాగా అందరి సహకారంతో ఈ రోజున పైన మా రామసేన తరపు నుంచి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. వనవాసి ప్రాంతంలో ఉండే వాళ్ళందరూ కూడా చాలా ధర్మంగా ఉంటూ ఉంటారు. వాళ్ళు నమ్మితే ప్రాణం ఇస్తారు. అటువంటి వాళ్ళు మన హిందూ ధర్మం గురించి క్షుణ్ణంగా తెలుసుకోవడం కోసం చెప్పి ఎల్ఈడి స్క్రీన్లు పెట్టి టెంట్లు వేసి 1000 మందికి ఈ రోజునే <clears throat> non vegetarian భోజనాలు ఏర్పాటు. అంటే జనరల్గా వనవాసీలు నాన్ వెజిటేరియన్ ప్రియులు కాబట్టి వాళ్ళకి నాన్ వెజిటేరియన్ భోజనంతో ఇలా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. మీ కంబాల శ్రీనివాసరావు.